10th pass అయిన పిల్లలకి చాలామంది స్కాలర్షిప్ ఇస్తూ ఉంటారండి. అలాంటి స్కాలర్షిప్పే అంటే మంచి స్కాలర్షిప్ కూడా 10,000 నుంచి 90,000 దాకా ఇస్తున్నారంటే మరి మంచి స్కాలర్షిప్పే అనాలి కదా. ఇలాంటి ఛాన్స్ ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. అయితే కండిషనల్లా 10thలో 90% ఉండాలి. 10thలో 90% ఈ మధ్య చాలామందికి వచ్చేస్తున్నాయండి. రెండో కండిషన్ ఏంటంటే కాస్త పేదవాళ్ళు అయి ఉండాలి. కాస్త అన్నానంటే మన రేషన్ కార్డు కంటే కూడా కాస్త ఎక్కువే ఇచ్చారండి. రేషన్ కార్డు ఏమో 1,00,000 రూపాయలకి 1,20,000కి ఇస్తారు కదా వైట్ రేషన్ కార్డు, 2 లక్షల దాకా ఇచ్చారు. అంటే ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి. ఈ కుటుంబాల పిల్లలు అందరూ కూడా అందరూ ఎలిజిబుల్ అండి. ఏదో 10, 5 స్కాలర్షిప్లు ఉంటాయి అని డౌట్ పడతారేమో. 10,000 అండి, సంవత్సరానికి 10,000 స్కాలర్షిప్లు ఇస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ, పక్కనున్న కర్ణాటక, ఇలా ఒడిస్సా కొన్ని రాష్ట్రాల పిల్లలందరూ కూడా ఇందులో అర్హులే. సరోజిని దామోదర్ విద్యాధన్ స్కాలర్షిప్ అంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా మనం స్కాలర్షిప్ చెప్పుకుంటున్నాం. మరి ఇంకా స్కూళ్ళు కాలేజీలు ఓపెన్ చేసే టైం వచ్చేసింది కాబట్టి ప్రతి స్కాలర్షిప్ని కూడా నేను చెప్తానండి. ప్రతి స్కాలర్షిప్ చెప్తాను, పోయేదేమీ లేదు. చాలా వరకు ఇందులో ఫ్రీయే కాబట్టి ఒక 5 నిమిషాలు కేటాయించుకొని పిల్లనో పిల్లోనో కూర్చోబెట్టుకొని అప్లై చేయించండి. ముందైతే అప్లై చేయించండి. స్కాలర్షిప్ అనేది కేవలం మీరు ఒక డబ్బు రూపంలో చూస్తున్నారు కానీ కాదండి. పిల్లవాడు సైకలాజికల్గా గెయిన్ ఉంటుందండి, చాలా గెయిన్ ఉంటుంది. ఎందుకంటారా, నేను స్కాలర్ని, స్కాలర్షిప్ పొందుతున్నాను అనేది ఒక ఫీల్ అండి. పెద్ద పెద్దవాళ్ళు గుర్తుంచుకోండి ఒకసారి, క్యాంబ్రిడ్జ్ కానీ హార్వర్డ్లో కానీ స్కాలర్షిప్ తీసుకున్న వాళ్ళు, ఆ ఫీల్ కూడా ఇంపార్టెంట్. డబ్బుతో పాటు డబ్బు ఎలాగో అవసరమే, ఉపయోగపడుతోంది. సో మరి 10th అయిపోయింది, వీళ్ళు ఇంటర్మీడియట్ బాగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఈ స్కాలర్షిప్ ఇస్తున్నారు. ఇక మిగిలిన వివరాలు, ఇంకా కొన్ని వివరాలు కావాలి కదా మీకు, అవన్నీ ఇస్తున్నాను. జూన్ లాస్ట్ దాకా కూడా టైం ఇచ్చారండి, ఇబ్బంది ఏమీ లేదు, చాలా టైం ఉంది కాబట్టి ముందైతే అప్లై చేసేయండి. జూలై 13 ఒక ఎగ్జామ్ పెడతారు వీళ్ళు. మరి ఎగ్జామ్ లేకుండా అందరికీ ఇవ్వలేరు కదా. ఓకే, సింపుల్ ఎగ్జామే ఉంటుంది. 10th syllabus ఏదైతే ఉందో అలాగే ఉంటుంది. మంచిదేనండి, ఈ ఎగ్జామ్స్ రాయటం కూడా మంచిదే. ఎక్కువ ఆన్లైన్ ఎగ్జామ్సే ఉంటాయి కాబట్టి రాయించండి. సో వెంటనే అక్కడికి వెళ్ళేసి అప్లై చేసేసుకోండి, ఎగ్జామ్ రాయించండి. రాకపోయినా కానీ పెద్దగా పట్టించుకోవద్దండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. విప్రో దగ్గర నుంచి రిలయన్స్ ఫౌండేషన్ దగ్గర నుంచి చాలా స్కాలర్షిప్లు ఉన్నాయి. ఆ న్యూస్ వచ్చినప్పుడల్లా కూడా నేను చెప్తూ ఉంటాను, పూర్తి సమాచారం ఇస్తూ ఉంటాను. అక్కడ కూడా అప్లై చేయించండి, నష్టమేమీ లేదు. ఒక్కోసారి 2-3 స్కాలర్షిప్లు కూడా తీసుకోవచ్చు, ఒక్కోసారి వేరే స్కాలర్షిప్ తీసుకుంటున్న వాళ్ళకి ఇవ్వకపోవచ్చు. అయినా ఇబ్బంది ఏమీ లేదు, అప్లై అయితే చేయించండి. ఇంకా డౌట్స్ ఉన్నాయనుకోండి కామెంట్లో పెట్టండి. అసలు అప్లై చేయకుండా ఆ కేటగిరీలోకి వెళ్ళొద్దండి. ఏది ఆరంభించరు నీచ మానవులు అనే ఒక కేటగిరీ ఉంది కదా, అక్కడికి మాత్రం అసలు వెళ్ళొద్దు. అప్లై అయితే చేయించండి, ఇది అలవాటు చేయండి. ప్రయత్నం చేయటం అనేది ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి విషయాలు ఇంకా చెప్పుకోవచ్చు. ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి.